యూట్యూబ్లో. ఆహా, ఉంటారా? ఇక వీడియో తీస్తుంటారా?
మేము వెళ్ళిపోతాం మేము, మ్యాచ్ స్టార్ట్ చేసి చేస్తాం.
అవునా?
పిల్లలు, మన పిల్లలు ఉన్నారు కదా.
ఆంటీ ఇది పట్టుకోండి ఆంటీ, జడ్జి గారు చూస్తున్నారు మళ్ళీ పక్కన పెడతారు.
అందరు లేచి నిలబడాలి. అందరూ దయచేసి లేచి నిలబడండి.
ఆ.
గారికి, మరి స్టేజీని అలంకరించినటువంటి గ్రామ పెద్దలకు, క్రీడాకారులకు, మరీ ముఖ్యంగా కరవది గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మన దేశంలో మొత్తం ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఆరు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క గ్రామాలు ఉన్నాయి. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఆరు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై గ్రామాలు ఉన్నాయి రెండు వేల పదకొండుకి. పోయిన సంవత్సరానికి మొత్తం కలిపి ఆరు లక్షల అరవై ఐదు వేల గ్రామాలు ఉన్నాయి. ఆరు లక్షల అరవై ఐదు వేల గ్రామాల్లో మన కరవది గ్రామం ఒకటే ఇట్లా గ్రామీణ క్రీడల్లో కబడ్డీ పోటీ నిర్వహిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నాను. దేశం మొత్తం మీద గ్రామంలో మహిళలకి రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ప్రతి సంవత్సరం పద్దెనిమిది సంవత్సరాల నుంచి క్రీడలు నిర్వహిస్తున్నటువంటి మరి గ్రామ ఈ కరవది గ్రామ ప్రజలందరికీ, నిర్వాహకులకి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి చూ